ఉచిత వైద్య శిబిరాల ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని three town C I S Ramesh Babu పేర్కొన్నారు. మారిసుపేటలో దంత వైద్య శిబిరాన్ని సందర్శించి నిర్వాహకులను అభినందించారు.
స్థానిక మారిస్పేటలోని అప్పలస్వామి గుడి వద్ద ఆదివారం ఉదయం ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. స్థానిక యువత ఆధ్వర్యంలో పట్టణంలోని బెస్ట్ డెంటల్ హాస్పిటల్ సహకారంతో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని three town C I S Ramesh Babu ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులను సిఐ రమేష్ బాబు ప్రత్యేకంగా అభినందించారు. ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. డాక్టర్ హేమబంధు హాస్పిటల్ సిబ్బంది పాల్గొని దంత పరీక్షలు చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు శిబిరం కొనసాగింది.
ఈరోజు మనం tenali మారిస్పేటలో అప్పలస్వామి గుడి దగ్గర ఫ్రీ క్యాంప్ నిర్వహించడం జరుగుతోంది. మన ఈ ఫ్రీ క్యాంప్లో ఏంటంటే best dental and implant centre ద్వారా ఉచిత దంత వైద్య శిబిరము. ఆ శిబిరంలో ఏంటంటే ఫ్రీగా నేను చూసి అవసరమైన వాళ్ళకి ఏం ట్రీట్మెంట్స్ అవసరమో చెప్పి దాని ద్వారా అవసరమైన వాళ్ళకి మెడిసిన్స్ కానీ పేస్ట్లు కానీ అవసరమైన వాళ్ళకి ఏ ఉచిత సలహాలు చెప్పడం కానీ జరుగుతుందన్నమాట. ఇలానే మనం ఈ క్యాంప్కి వచ్చిన వాళ్ళకి ఫ్రీగా మెడిసిన్స్ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఒక ఫ్రీ ఓపీ కార్డ్ అనేది మనం సర్క్యులేట్ చేస్తున్నాం అనమాట. దాంట్లో ద్వారా వచ్చిన వాళ్ళకి ఓపీ అనేది ఫ్రీగా ఉంటుంది, ఎక్స్రే కూడా ఫ్రీగా ఉంటుంది. ఆ కార్డు ద్వారా వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ మీద కూడా చాలా డిస్కౌంట్ ఉంటుంది అన్నమాట.
బెస్ట్ డెంటల్ ద్వారా డాక్టరు శ్రీమతి హిమబిందు గారు ఉచిత డెంటల్ ఉచిత వైద్య శిబిరాన్ని ఈ రోజున అప్పలస్వామి గుడి ఎదురు ఉన్న ఏరియాలో కండక్ట్ చేశారు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో లేటెస్ట్ టెక్నాలజీ తోటి, అలానే దీంట్లో రూట్ కెనాల్ కానీ, క్రౌన్ అండ్ బ్రిడ్జెస్ కానీ, ఇంప్లాంటేషన్ కానీ, స్మైల్ డిజైనింగ్ కానీ, లేజర్ చికిత్స కానీ, పిల్లల దంత సంరక్షణ సంబంధించి కానీ, టీత్ వైట్నింగ్ గురించి కానీ, పూర్తిగా పళ్ళుని కట్టడం సంబంధించి కానీ, ఇన్విజిబుల్ బ్రషెస్, జ్ఞానదంతాల వెలికితీత సంబంధించి కానీ, ఇలా పన్నెండు రకాల పన్నెండు విధాలుగా ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేస్తూ ఉన్నాం. అట్లానే ఈ రోజున ఉచిత వైద్య శిబిరాన్ని కండక్ట్ చేయడం అందరికీ సంతోషించదగ్గ విషయం. ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉండి రూట్ కెనాల్స్ కానీ, అలానే పుచ్చిపళ్ళు కానీ ఇలాంటివి వచ్చిన వాళ్ళు కూడా వచ్చి, అంటే ఇక్కడ టెస్టింగ్ మాత్రం చూస్తారు. అలానే వాళ్ళ హాస్పిటల్ మన కొమ్మినేని జగదీశ్వరి హాస్పిటల్ పక్కన ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి పూర్తిగా వాళ్ళకి కావాల్సినవన్నీ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.